దేవతలారా, నాకు చదువు రాదు, శాస్త్రం రాదు, వేద విద్యలు నాకు రావు. అయ్యో. బ్రాహ్మణుడు ఏమంటాడమ్మో? కిలకిల నవ్వుతున్నాడు కార్తవీరుడు, బ్రాహ్మణేశముల ఉన్నాడే అమ్మా. ఎండికొండ ఏకాశిలాగ్రి ఏలేవాడు దేవాశంకరుడు. గగన మార్గము తిరిగే పక్షి కాడ నుంచి, ధరణి మీద తిరిగే జీమగా అటువంటి మాత్రమైన సీమకాడి నుంచి దేవాశంకరుడు ధరణి మీద తిరిగే సీమకాడి నుంచి, గగన మార్గమందు తిరిగే పక్షి కాడి నుంచి జీవా జీవా జంతువులకు అన్నం ఆదరు పెట్టే అధిపతి దాత. ఈ సృష్టి నేలేవాడు, ముల్లోకాలు నేలేవాడు ముక్కంటీశ్వరుడు. తన బిడ్డ రేణుకా ఎల్లమ్మని ఒక చదువు రాని వానికి, శాస్త్రం రాని వానికి, వేద విద్యలు రాని వానికి, మోపెడు గడ్డి తిని గోలెం కుడి తాగే పశువు కన్నా హీనమైన వానికి తన బిడ్డనిచ్చి లగ్గము వేసినడా. అని అనరాని మాటలు దెప్పరాని దెప్పలు దెప్పయ్యవాటే. బ్రాహ్మణుడు వల్ల మాటలు.